నిర్వహణ జరుగుతున్న దేవాలయాల వద్ద ధర్మం కన్నా దుర్మార్గం పెరిగిందని ఆధ్యాత్మిక కేంద్రాలు కాస్త పూర్తిగా వ్యాపార కేంద్రాలుగా మారిపోయాయని వాటిని వెంటనే ప్రక్షాళన చేయాలని రాష్ట్రీయ హిందూ చైతన్య సదస్సు అధ్యక్షులు పడాల రఘు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు కరప మండలం పెరుగుదూరు గ్రామంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలోని దేవాదయ దర్మదేశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన దేవాలయం వద్ద భక్తుల యొక్క కోరికలు మన్నించాలి వారి మనోభావాల్ని గౌరవించాలి ఈరోజు భక్తులు కొబ్బరికాయలు కొట్టుకోవాలనుకుంటే మరి అక్కడ ఉన్న సిబ్బంది ఆ కొబ్బరికాయలు లాగేసుకుని వాళ్లే కొట్టి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు అమ్మవారికి కీల సమర్పించాలకున్న భక్తులకి అక్కడ పూజలు ఆ చీరలు లాగేసుకుని డబ్బులు డిమాండ్ చేస్తున్నారు అలాగే వివిధ రకాల దర్శనాల పేర్లతో టికెట్లు పెట్టి ధర్మదర్శనం ఉచిత దర్శనం లేకుండా కనిపించకుండా చేస్తున్నారు ఈ రోజు ఏపీ దర్శనం కారణంగా భక్తులు ఏక మంది ఇబ్బందులు పడుతున్నారు కనుక ఇటువంటి తొలగాలని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చంద్రబాబు గారికి లేఖ ద్వారా రాష్ట్ర హిందూ చైతన్య లేఖ పంపడం జరుగుతూ ఉంది వచ్చిన దర్శనం ఎక్కువగా జరిగేలాగా ఏపీ దర్శనాలు తగ్గించేలాగా ప్రయత్నం చేయాలి అలాగే భక్తులు ఇచ్చిన కొబ్బరికాయలు భక్తులు మాత్రం కొట్టుకోవాలి మరి భక్తులు చీరలు సమర్పించే వారే చీర సమర్థి అనుసరించే పరిస్థితి కల్పించాలి అక్కడ అలాగే ప్రసాద విషయంలో భక్తులు ధనాన్ని హెచ్చించి కొనుక్కుంటుంటే కానీ అనేక రకాల ప్రసాదాలు సిబ్బంది పక్కదారు పెట్టేస్తున్నాయి ఇది ఇండియా దేవాలయంలో ఎక్కువగా జరుగుతుంది కాబట్టి దీనిపైన కూడా దృష్టి పెట్టాలని చెప్పి రాష్ట్ర హిందు చైతన్స్ కోరుతూ ఉంది అయ్యా భక్తులే ఈఐపీలు ఈఐపి దర్శనాలను తొలగించండి భక్తుల యొక్క సమయాన్ని మరి వృధా చేయకుండా భక్తులకి చక్కటి దర్శనం కల్పించాలని చెప్పేసి ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది జై శ్రీరామ్ భారత మాతాకి జై